Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకే ఒక డైలాగ్ బాగా వైరల్ అవుతుంది. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ డైలాగు బాగా వైరల్ అవుతుంది. 2019 ఎన్నికల హామీల నుంచి ఈ మధ్య రీసెంట్గా నమోదైన కాదంబరి జత్వాని వరకు కూడా అధికారులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ, అంటే వైసీపీ పార్టీ నాయకులు అని చెప్పేది ఒకటే, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇదే డైలాగు బాగా వైరల్ అవుతుంది. అదేవిధంగా లెవెన్ రెడ్డిగా పేరొందిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగిన అకృత్యాలు కానీ, ఆక్రందనలు కానీ, టీడీపీ మీద జరిగిన దాడులు కానీ ఇవన్నీ చూసుకుంటే ప్రతి ఒక్క నోట నుంచి వినిపించేది, అరెస్ట్ అయిన ప్రతి ఒక్క నాయకుల దగ్గర నుంచి కానీ అధికారుల దగ్గర నుంచి కానీ వినిపించే మాట తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం. తాడేపల్లి సిఐడి కార్యాలయంలో ఫైళ్ళు దగ్ధం చేసింది ఎవరు అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం అన్న ఆ స్టోరీని మొత్తం రీమేక్ చేసుకుంటే ఇదే డైలాగ్ బాగా వైరల్ అవుతుంది. పుంగనూరు చంద్రబాబు నాయుడు గారి పైన హత్యాయత్నం చేసింది ఎవరు అన్నా కానీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయామనే డైలాగ్స్ అయితే వినిపిస్తుంది. నెల్లూరు కోర్టులో ఫైళ్ళు దగ్ధం చేసిన కానించి, ఆర్డీఓ కార్యాలయంలో మైనింగ్ సంబంధించిన ఫైళ్ళు దగ్ధం చేసిన కానించి, ఇసుక అక్రమ మైనింగ్ ఏ ఫైల్స్ చూసినా కానీ ఏం జరిగింది అని అధికారులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ గతంలో నామినేట్ పదవిలో ఉన్నవారు కానీ అడిగిన ఒకే ఒక డైలాగు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం. ఇదే కాన్సెప్ట్ మీద ఈ రోజు డిస్కషన్ చేద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు. నమస్కారం అండి చర్చకు.
నమస్తే.
డివిఎస్ గారు, నిన్న ఒంగోలులో ఎస్పీ కార్యాలయంలో మాజీ ఏఎస్పీ విజయపాల్ గారిని పిలిచి విచారించడం జరిగింది. రఘురామకృష్ణరాజు గారి యొక్క ఉండి ఎమ్మెల్యే గారు, ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ గారైన ఆయన కేసులో ఆయన్ని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, ఆయన్ని చిత్రహింసలు పెట్టారన్న అంశంపైన జరిగిన కేసుల విచారణలో ఆయన ఒకే ఒక డైలాగ్ చెప్పడం, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇప్పుడు సోషల్ మీడియా అరెస్టులు జరుగుతున్నా కానీ అదే తంతుగా వినిపిస్తుంది. దీనిపైన మీరేమంటారు?
అంటే అసలు ఈ విధమైనటువంటి సమాధానాలకు ఎక్కడ ఆది, అసలు బిగినింగ్ ఎక్కడ? ఈ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఈ మూడు ఆన్సర్ల సృష్టికర్త ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
Okay
ఎందుకంటే సేమ్ ఇవే మూడు ఆన్సర్లు మనకి కరెక్ట్గా 12 ఏళ్ల క్రితం చెప్పాడు.
okay
2012 మే ఆయన అరెస్ట్ చేశారు.
okay
arrest చేయడానికి ముందు 3 రోజులు ఆయన్ని లిఫ్ట్ చేశారు.
okay
ఆయన ఎక్కడున్నాడు? ఆయన మాచర్ల నియోజకవర్గంలో జమ్మలమడుగులోనో ఎక్కడో యాత్రలో ఉంటే లిఫ్ట్ చేశారు.
Jammalamadugu. Yes,
అంటే జగన్ భాషలో చెప్పాలంటే ఎత్తారు.
అవును,
ఏది ఆయన అక్కడ ఎత్తేసి ఎక్కడ పెట్టారు? హైదరాబాదు గెస్ట్ హౌస్లో పెట్టారు.
okay
ఇది దిల్ కుషా గెస్ట్ హౌస్.
okay
3 రోజులు అక్కడ. వాళ్ళకి 3 రోజులు ఇట్లాగే ముప్పతిప్పలు పెట్టాడు.
okay
ఏది సిబిఐ జేడి లక్ష్మీనారాయణ గారికి తెలుసు. ఏ ప్రశ్న అడిగినా తెలియదు.
okay
ఏది మీరు 10 రూపాయల షేరు 350కి అమ్మారా? తెలియదు. 10 రూపాయల షేరు 1440కి అమ్మారా?
okay
గుర్తులేదు.
మీరు మీ సంస్థలో ఏది జగతి పబ్లికేషన్స్లో, ఇందిరా టెలివిజన్లో, మరి ఆయన ఎవరు, ప్రసాద్ గారు, నిమ్మగడ్డ ప్రసాద్ గారు పెట్టిన పెట్టుబడులు ఎంత మర్చిపోయారు.
ఎస్,
అంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అన్న సమాధానాలు జగన్కి బాగా కలిసి వచ్చాయి.
మర్చిపోయా అన్నది. Okay okay
అంటే ఏంటి, మనకేదన్నా బాగా కలిసి వచ్చిందనుకో దాన్నే ఫాలో అవుతూ ఉంటాం.
okay okay
అంటే అసలు ఈ పార్టీయే అదనమాట.
okay
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అన్న దాని నుంచి ఆవిర్భవించిన పార్టీ.
party. Okay, తర్వాత పార్టీ.
అంటే జైలుకి వెళ్ళాడు, పార్టీ పెట్టాడు, అంటే ఈ మూడు సూత్రాలపైనే నిలబడిన పార్టీ, నిలబడిన నాయకుడు.
ఎస్, అవును అవును
లేకపోతే ఎక్కడ ఉండాల్సినాడు?
అవును అవును అవును
నాయకుడు కాదు అతను. అతను ఏంటి, నేరగాడు. అతను మోసగాళ్ళకే మోసగాడు.
అవును
మామూలు మోసాలు కాదు కదా చేసింది. రూపాయి పెట్టుబడి లేకుండా 45,000 కోట్ల సిమెంట్ ఫ్యాక్టరీ అట్టొచ్చింది.
అవును అవును
అందులో 45 కోట్లు ఆయన పెట్టుబడి ఆయన చెబుతున్నారు, అది ఒకటిదే. 45 కోట్లు ఆయన పెట్టుబడి కాదు, అది కూడా వాళ్ళతో పెట్టించింది
okay
Dalmia వాళ్ళు ఇచ్చారు సార్ లంచం రూపంలో. 7 ఎకరాలు గనులు కేటాయిస్తే
శ్రీనివాసన్.
okay
ఇవాళ ఏంటి, ఇండియా సిమెంట్ ఆయన దగ్గర తీసుకున్న డబ్బులు నీకు స్పష్టంగా కనపడుతున్న దీంట్లో ఇవాళ అతను ఒక్క సింగిల్ రూపీ పెట్టుబడి లేకుండా లక్షల కోట్లు ఇవాళ పడగలెత్తాడు.
okay అవును. Okay okay
సాక్షిలోకి, అదే జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్లోకి 900 కోట్లు లాగాడు.
okay
120 కోట్లు గాలి జనార్దన్ రెడ్డితో పెట్టించాడు.
okay
ఈ విధంగా ఇవాళ సాక్షి అనేది ఇవాళ వేల కోట్ల ఎస్టేట్.
okay
అది అంతే. విద్యుత్ ప్లాంట్లు కూడా అంతే, పవర్ ప్లాంట్లు కూడా ఆయన పెట్టుబడులు పెట్టినవి కాదు.
okay okay
ఎందుకంటే వాళ్ళు అసలు అప్పుల్లో ఉన్నాళ్ళు, ఆ ఉన్న ఇల్లు కూడా తాకట్టు పెట్టుకున్న పరిస్థితుల్లో నుంచి వచ్చిన సంపద.
okay okay okay
ఇవాళ అదే ఆ సూత్రాన్ని ఇప్పుడు వీళ్ళకు కూడా ఇచ్చాడు.
okay okay
ఏది నాకు కలిసి వచ్చింది, మీరు కూడా అదే ఫాలో అవ్వండి, మనం ఇంకో 10 కాలాలు చక్కగా నడిచిపోతుంది, మీకేం ఇబ్బంది లేదంటే.
okay అవును
ఇవాళ అతనెవరు, పోలార్ బేర్, మీరు ఇందాక చెప్పిన ఆయన ఏంటి, ఆయన పేరు వెంకటరెడ్డి, మైనింగ్.
అవును అవును.
మైనింగ్ వెంకటరెడ్డి ఏం చేశారు, మామూలుగా దోచేశారా? అతను ఏదో డిప్యుటేషన్ మీద పట్టుకొచ్చారు. ఎక్కడాడండి ఆయన మధు గారు?
నావీలో ఉన్నాడు sir, Coastal నావీలో
Coastal guard.
okay.
పనిచేస్తాడు.
కోస్టల్ గార్డు అని తీసుకొచ్చి డిప్యుటేషన్ మీద ఇక్కడ తీసుకొచ్చి అతనికి 2 పోస్టులు ఇచ్చి వీళ్ళందరినీ డిప్యుటేషన్ మీద తెచ్చింది కూడా ఎందుకు?
ఎస్, అవును.
ఈ దోపిడీ. ఏది ఇప్పుడు చెప్పిన ఆ పేర్లు అన్నీ కూడా ధర్మారెడ్డి, లేకపోతే రామకృష్ణ, లేకపోతే మధుసూదన్ రెడ్డి, లేకపోతే ఈ వాసుదేవరెడ్డి, ఇప్పుడు ఈ పోలార్ బేర్.
ఓకే.
ఒక్కొక్కడు ఏం చేశారు, వేల కోట్లు ఆయా శాఖల్లో దోచేశారు, దోచిపెట్టారు.
ఎస్, అవును.
ఇప్పుడు మైనింగ్లోనే నీకు 20,000 కోట్ల దోపిడీ ప్రాథమిక అంచనాయే మొన్న ఇచ్చినటువంటి ఆ వైట్ పేపర్లో.
ఎస్, అంచనా. ఎస్ ఎస్, అవును.
అతను పట్టుకొచ్చారు ఎవరిని, వెంకటరెడ్డిని. మొత్తానికి దొరికాడు, ఎక్కడో ఢిల్లీ కంటోన్మెంట్లో దాక్కుంటే తీసుకొచ్చారు. ఆయన ఇంట్రాగేట్ చేస్తే ఏం చెప్పాడు, ఇప్పుడు మీరు చెప్పిందే
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినా.
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. వీళ్ళందరూ అదే చెప్పేది. ఏది వాసుదేవరెడ్డి చెప్పినా అదే, ధర్మారెడ్డి చెప్పినా అదే. రేపొద్దున వీళ్ళని పట్టుకొచ్చినా కూడా ఇప్పుడు ఆ ఫైబర్ నెట్లో మధుసూదన్ రెడ్డి అతను ఒక 1000 కోట్లు వేసాడు అక్కడ.
ఓకే.
ఎవరిని కదిలించినా నీకు వాసుదేవరెడ్డి 20,000 కోట్ల స్కామ్, ఏది లిక్కర్ కార్పొరేషన్, బెవరేజెస్ కార్పొరేషన్, ఒక్కొక్కడికి 2 పోస్టులు కట్టబెట్టాడు. ఇటు వెంకటరెడ్డికి ఏంటి, ఇటు మైనింగ్ కార్పొరేషన్ ఎండి అతనే, మైన్స్ అండ్ దీనికి కూడా అతనే డైరెక్టర్ అనమాట. అతను కూడా అదే, ఏది వాసుదేవరెడ్డి బేవరేజెస్ కార్పొరేషన్ ఇచ్చాడు, మళ్ళీ బేవరేజెస్ దానికి డిస్టలరీస్ కూడా అతన్నే ఎండి చేశాడు.
కానీ శ్రీనివాస్ గారు, నిబంధనలకు విరుద్ధంగా చట్టాలకు తూట్లు పొడిచే విధంగా ఈ విధంగా ప్రభుత్వాన్ని, అంటే ప్రభుత్వ ముఖ్యమంత్రిగా పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తి, ప్రభుత్వ అధికారులుగా ఉన్న కొంతమంది చేతులు కలిపి ప్రజాధనాన్ని ఈ విధంగా లూటీ చేస్తే ఇంకేం చేయలేరు, తర్వాత ప్రభుత్వాలు ఎన్ని మారినా మమ్మల్ని ఏం చేయలేరు, ఉన్నంతకాలం దోచుకోపోదామని చెప్పి దోపిడీ దొంగల్లాగా అంతర్గతంగా ఉంటే ఎలా ముందుకెళ్ళాలండి సమాజం?
తెలియదు, గుర్తులేదు, లేకపోతే మర్చిపోయా అంటాడు. ఇప్పుడు విజయపాల్, ఇప్పుడు మీరు అసలు వాళ్ళు బిగిన్ చేసిన ఏంటి దేనిపైన? విజయపాల్ పైన. విజయపాల్ని కూడా మరి వాళ్ళ ఇంట్రాగేషన్కి పిలిచినప్పుడు అతను ఎదురుగా RRRను కూర్చోబెడితే గుర్తొచ్చింది.
ఎస్, అవును, గుర్తొచ్చి
ఏది విజయపాల్ గుండెల మీద రఘురామకృష్ణరాజును కూర్చోబెడితే గుర్తొచ్చుద్ది.
అవును,
ఆ రోజు రఘురామకృష్ణరాజు గుండెల పైన కూర్చున్నారు.
ఎస్
అతను బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు.
ఎస్
అరికాళ్ళు బొబ్బలెక్కేటట్టుగా కొట్టారు, కాళ్ళు కీళ్ళు కొట్టారనమాట.
ఎస్, అవును,
అతను ఏంటి పుట్టినరోజు నాడు కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. అతను ఒక ఎంపీ, ఏది రౌడీ షీటర్ కాదు, ఒక గౌరవ లోక్సభ సభ్యుడిని తీసుకొచ్చి గుంటూరు సిఐడి కార్యాలయంలో ఈ విజయపాల్, ఈ సోకాళ్ళు, ఈ పీపుల్ అంతా, సునీల్ కుమార్, అయితే పిఎస్ఆర్ ఆంజనేయులు పెట్టిన హింస మామూలు హింస కాదు.
ఎస్, అవును
ఏ ఎంపీకి అలాంటి పరిస్థితి ఇంతవరకు అసలు దేశ చరిత్రలో, లోక్సభ చరిత్రలో రాలేదు.
అవును, రియల్లీ
ఇవాళ అదే అతను ఇవాళ ఒక గౌరవ స్థానంలో కూర్చున్నాడు.
కూర్చున్నారు.
ఏది ఆ RRRని ఈ రాష్ట్ర ప్రజలు ఇవాళ ఉపసభాపతి స్థానంలో కూర్చోబెడితే విజయసాయిరెడ్డి ట్వీట్ చేశాడు. ఏమని? RRRకి కంగ్రాట్స్ చెప్తూ విజయసాయిరెడ్డి ఇచ్చిన ఆ ట్వీట్లో పాత అవన్నీ మర్చిపోండి, గత జ్ఞాపకాలను మర్చిపోయి వర్తమానంలో ఎదగమంటున్నాడు.
సార్
తెలియదు,
అవును,
గుర్తు లేదు,
గుర్తులేదు, మర్చిపోయా
మర్చిపోయారు.
మర్చిపోయినానంటే కుదరదు.
అనే సమాధానాలు ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారంటే, విజయపాల్ చెప్తున్నాడంటే, వెంకటరెడ్డి చెప్తున్నాడంటే, ఈ సోకాళ్ళు, ఈ బిగ్ షాట్స్ ఏది తిమింగలాలు చెబుతున్నాయంటే ఆ సమాధానం వర్రా రవీంద్రారెడ్డి చెప్పలేదే.
అవును
అంటే వర్రా రవీంద్రారెడ్డికి ఇచ్చిన ట్రీట్మెంట్ వీళ్ళకి ఇవ్వలేదా? ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి మొత్తం ఏకరువు పెట్టాడు,
అవును, అప్రూవర్గా మారినట్టే ఒక విధంగా చెప్పాలి.
దిమ్మ తిరిగింది, బొమ్మ కనపడింది. ఏంటి మొత్తం ఏమని చెప్పాడు? ఎక్కడ కూర్చోబెట్టారు? తాడేపల్లి, అక్కడ పలానా పీవీఆర్ ఐకాన్ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో ఎంతమందిని కూర్చోబెట్టారని చెప్పాడు? 130 మంది. మొత్తం ఒక 30 మంది పేర్లు కూడా రాసి ఇచ్చారు, ఎవరెవరు ఎంతెంత అమౌంట్స్.
అవును
వీళ్ళకి ఇచ్చిన జీతం ఎంత, ఎవరు పోస్టులు పెట్టించారు, ఆ పోస్టు ఎక్కడ తయారవుతుంది, ఇవాళ ఆ డ్రాఫ్ట్ చేసింది ఎవరు, దాన్ని డిక్టేట్ చేసింది ఎవరు, మొత్తం వర్రా రవీంద్రారెడ్డి ఎలా చెప్పాడు?
ఎస్, అవును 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 అవును
కారణం ఏంటి? ట్రీట్మెంట్లో తేడా. అంటే వర్రా రవీంద్రారెడ్డికి ఇచ్చిన ట్రీట్మెంట్ ఇక్కడ చేయట్లేదన్నమాట.
లేదు అని.
మీరు
అదే బోరుగడ్డ అనిల్ ఏం చేస్తున్నాడు?
అవును.
బిర్యానీ కావాలంటున్నాడా? అంటే బోరగడ్డ అనిల్కి పరుపేస్తున్నారా? అంటే ఎక్కడుంది లోపం?
ఎస్
నీకు ఆ డిగ్రీలో లోపం ఉంది.
ఎస్
థర్డ్ డిగ్రీ అనేది ఇవాళ వాడితే కోర్టులు కన్నెర్ర చేస్తున్నాయి, థర్డ్ డిగ్రీ వాడకపోతే నేరగాళ్ళు ఈ విధంగా చుక్కలు చూపిస్తున్నారు వీళ్ళకి. పిల్లి గుడ్డిదైతే ఎలకేదో చూపించిందంట, అదేదో ముతక సామెత.
అవును అవును సామెత సామెత.
ఇవాళ ఏంటంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోతున్నా అనే వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన రీతిలో సమాధానం చెప్పడం లేదన్నమాట.
ఎస్
ఇవాళ బోరగడ్డ అనిల్ ఏం చూసుకుని రెచ్చిపోయాడు? ఇంటూరి రవికిరణ్ ఏంటి అతని బాడీ లాంగ్వేజ్ చూసారా మీరు?
అవును
అతని వీడియో, అతను ఏంటి, అతని ఆంగికం ఏంటి, అతని భాష ఏంటి?
పేరు నాయన సార్.
తెలుగుదేశం తొత్తులుగా పోలీస్ పనిచేస్తోంది అని అతను అలా విరుచుకుపడి మాట్లాడుతున్నాడంటే దేన్ని చూసుకుని?
ఎస్
అంటే ఏంటి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వలేదన్నమాట. ఇచ్చుంటే అతను అలా చెప్పేవాడు కాదు.
రియల్.
రఘురామకృష్ణరాజు గారు ఆ మాట అనలేదే, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అన్నాయి. రఘురామకృష్ణరాజు అంటే ఆయన ఎలా ఉన్నాడా? అంటే కస్టడీలో RRR ఎలా ఉన్నాడు, కస్టడీలో ఇంటూరి రవికిరణ్ ఎలా ఉన్నాడు, ఇది వాళ్ళు కంపేర్ చేసుకోవాలి ప్రజలు.
అవును. ఎస్ ఎస్
కస్టడీలో RRR పట్ల పోలీస్ ఎలా ప్రవర్తించింది, పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, ఈ సోకాళ్ళు విజయ్ పాల్.
విజయపాల్.
కస్టడీలో ఉన్నటువంటి ఈ ఇతనెవరు, ఈ విజయ్ పాల్, లేకపోతే ఇతన్ని ఇంట్రాగేట్ చేసే విధానం, వెంకటరెడ్డిని మరి చేసే విధానం.
విజయ్. అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి శాసనసభకి ఎందుకు వెళ్ళటం లేదు?
అవును.
ఇంకొక చిన్న మాట, శాసనసభకి ఎందుకు గైర్హాజరవుతున్నాడు? ఇవన్నీ అడుగుతారనా? 3113 కోట్ల ముడుపులు మద్యం లాగుతారనా? లేకపోతే ఆ మైనింగ్ 19,000 కోట్ల దోపిడీ ఇసుక బయటకు వస్తుందనా? అతను సభకి ఎందుకు వెళ్ళటం లేదు? ఇదే సమాధానం సభకెళ్ళి చెప్పచ్చు కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వాళ్ళు అడిగారనుకో, ఏమంటే 3113 కోట్లు మద్యం ముడుపులు తెలియదని చెప్పు, మర్చిపోయానని చెప్పు, గుర్తులేదని చెప్పు, ఈ మూడు సమాధానాలే సభకెళ్ళి చెప్పచ్చు కదా జగన్.
ఎస్.